హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ కలిసి బేగం బజార్ వెళ్దాం అనుకున్నాం. ఇంకా టైం ఎక్కువ పడుతుంది, మళ్ళీ పిల్లల స్కూల్ టైం వరకు వచ్చేయాలని చెప్పేసి koti దగ్గర సుల్తాన్ బజార్ అయితే వెళ్ళాము. బస్సులో వెళ్దాం అనుకున్నాం, కానీ వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది ట్రాఫిక్లో అని చెప్పేసి ఇంకా ఇది జగద్గిరిగుట్టలో ఇంకా బస్సులు ఏమేమి వస్తాయో చూద్దామని చెప్పేసి వెళ్ళాను. అక్కడ బోర్డు ఏం లేదు, వేరే వాళ్ళని అయితే అడిగాను అనమాట. ఓన్లీ సికింద్రాబాద్ బస్సులే వస్తున్నాయి అక్కడ. ఇంకా వరంగల్ వేరే వేరే బస్సెస్ అయితే వస్తున్నాయి. ఇంకా కుదిరే పని కాదని మెట్రో అయితే ఎక్కి వెళ్ళామన్నమాట. ఇది మేము koti women's college దగ్గర దిగాము. మేము దిగిన వైపు నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్తే మేము వెళ్ళిపోయే వాళ్ళము. మాకు తెలియక స్ట్రైట్గా నడుచుకుంటూ రైట్ సైడ్ వెళ్ళాము. మళ్ళీ అక్కడ నుంచి ఆటోలో సుల్తాన్ బజార్ అయితే వచ్చామన్నమాట. ఇది స్టార్టింగ్ లోపలికి వెళ్తుంటే అనమాట. ఇంకా బస్సులో వస్తే మాత్రం డైరెక్ట్ సుల్తాన్ బజార్ దగ్గరే దిగుతామన్నమాట. నేను అంతకుముందుకు మ్యారేజ్ అవ్వక ముందుకైతే చాలాసార్లు వచ్చేదాన్ని. ఇక్కడ టాప్స్ ఇంకేమైనా అవసరం ఉన్న వస్తువులు తీసుకునేదాన్ని. చాలా రోజుల తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత అయితే ఇక్కడికైతే వచ్చాను. ఇవైతే ఫిఫ్టీ రూపీస్కి చున్నీస్ అనమాట. Tops one fifty rupees, two fifty రూపీస్లో అయితే ఇక్కడ ఉన్నాయి. పాయింట్లు వన్ ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నాయి. ప్లాజో పాయింట్లు, లెగ్గిన్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు ఫిఫ్టీన్త్ ఆగస్ట్ వస్తుంది కదా, త్రీ కలర్స్లో మనకి పిల్లలకి ఫ్రాక్స్ కూడా ఉన్నాయి, బ్యాంగిల్స్ ఇంకా చాలా రకాలు ఉన్నాయి. చిన్నపిల్లలకి బట్టలు ఉన్నాయి, వాచెస్ కూడా ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. బాగున్నాయి డిజిటల్ వాచెస్, వాటర్ ప్రూఫ్ అనమాట. ఇక్కడైతే మొత్తం వన్ ఫిఫ్టీ రూపీస్ టాప్స్ ఉన్నాయి. ఇంకా ఫిఫ్టీ రూపీస్ చున్నీ, ఫిఫ్టీ రూపీస్ చున్నీలో ఆలియా కట్, నార్మల్ టాప్స్ కూడా ఉన్నాయి అన్నమాట. నేనైతే అంతకుముందుకు మ్యారేజ్ అవ్వక ముందుకు వచ్చినప్పుడు అయితే ఇక్కడ టాప్స్, కాటన్ టాప్స్, చున్నీలు అవి తీసుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా ఇవి అంత నాకు ఫిట్టింగ్ సరిపోదు అని చెప్పి తీసుకోలేదు. ఇంకా ఒకవేళ మనీ ఉంటే తీసుకుందామని చూసాను, ఒకటి రెండు తీసుకొని, ఎందుకంటే ఇవి పెద్ద పెద్ద సైజులు కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా, తీసుకోవచ్చు ఫ్రెండ్స్, పర్లేదు. ఇంకా మనం ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మొత్తం ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ two fifty rupees tops, one fifty rupees tops అనమాట. మొత్తం ఒకసారి చూసిన తర్వాత బేరాలాడి తీసుకుంటే చాలా బాగుంటుంది. మనకు అన్ని వస్తువులు ఒకే దగ్గర దొరుకుతాయి అన్నమాట. ఇంకా చూస్తున్నారు కదా, ఈ ప్లాజో పాయింట్లు అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. కర్టన్స్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా చాలా బాగున్నాయి అనమాట. బయట మనం ఉండే దగ్గర కన్నా కూడా ఇక్కడ క్వాలిటీ కొంచెం బాగుంది కర్టన్స్. ఇంకా ఇది టూ హండ్రెడ్ రూపీస్కి కర్టన్స్ అయితే కర్టన్స్ అనమాట. ఇవి two hundred, two fifty, three hundred ఉన్నాయి అక్కడ పెట్టినవి అన్నీ. ఇంకా మా ఫ్రెండ్ అయితే తీసుకుంది. ఇక చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ ఇలా మనం స్ట్రైట్గా వెళ్తే అన్ని షాపులు అయితే ఉంటాయి మెట్రో కింద. ఇంకా మనకి ఏమంటారు నల్ల పూసలు అవి హండ్రెడ్ రూపీస్ నుంచి చాలా బాగున్నాయి.
మేమైతే కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా కరెక్ట్ ఇవైతే గాజులు తీసుకున్నాను నేను. గాజులు అయితే తీసుకున్నాను, ఫిఫ్టీ రూపీస్ అనమాట. బాగున్నాయి. ఫిఫ్టీ రూపీస్కి ఏమొస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఫిఫ్టీ రూపీస్కి కొంచెం చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి వాచీలు అనమాట. మా ఫ్రెండ్ తీసుకుంది వాళ్ళ పిల్లలకి. అలాగే చెప్పులు కూడా తీసుకుంది. ఇవైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇంకా కుట్టి ఉన్నాయి, బాగున్నాయి. నేను పాపకు బ్యాగ్ తీసుకుందామంటే ఇతను చాలా ర్యాష్గా మాట్లాడాడు. ఇంకా నాకు ఇక్కడ నచ్చలేదు. తక్కువకి ఇస్తా అన్నా కూడా నేను తీసుకోలేదు. ఎప్పుడైనా సరే మనతో ర్యాష్గా మాట్లాడితే తీసుకోవాలనిపించదు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.